నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, ప్రొఫెసర్ అండ్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా గాయత్రి.
గురుగారు, 18 శక్తిపీఠాల్లో 13వ శక్తిపీఠంగా భావించే కామాఖ్య అమ్మవారి టెంపుల్కి మీరు చాలాసార్లు వెళ్ళారు, మొన్న కూడా రీసెంట్గా వెళ్ళారు అని అంటున్నారు.
అవును.
సో అష్టాదశ శక్తిపీఠాలు అంటే ఏంటి గురుగారు? ఆ శక్తిపీఠం గురించి ఒకసారి మీ ఎక్స్పీరియన్స్ తెలియజేయండి గురుగారు.
అసలు శక్తిపీఠాల గురించి ఓ ఉపన్యాసాలు దంచేస్తున్నారు. ఓ అష్టాదశ శక్తిపీఠం, మళ్ళీ దానికి నెంబరింగ్ కూడా పెట్టారు 13వదని. ఎలా ఉంటుందంటే అమ్మ, అసలు శక్తిపీఠము అంటే ఏంటంటే అణుకేంద్రాలు, శక్తి క్షేత్రాలు. అవి ఏంటి అంటే ఇప్పుడు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అక్కడ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి,
దశమహావిద్యలు కూడా ఉన్నాయి అంట కదా అక్కడే.
అవును, దశమహావిద్యల గుళ్ళు కూడా అక్కడ ఉన్నాయి, అదంతా చెప్తాను.
ఓకే
అసలు ఈక్వేటర్ అనే భూమికి సెంట్రల్ భాగం ఉంటుంది. ఆ గుళ్ళ మీద కామాఖ్య, ఉజ్జయిని, ఇలా కొన్ని దేవాలయాలు ఉన్నాయి. భౌముడు, అంగారక గ్రహము, పుందాగ్ అదే శంబాలా గ్రామం, ఇవన్నీ కూడా ఆ జియోమెట్రికల్ లైన్ మీద ఉంటాయి అనమాట. ఈక్వటోరియల్ లైన్ మీద ఉంటాయి. ఆ ఈక్వటోరియల్ లైన్ మీద గురుత్వాకర్షణ శక్తి మినిమం ఉంటుంది.
ఓకే ఓకే
నార్త్ పోల్, సౌత్ పోల్ దగ్గర మ్యాక్సిమం ఉంటుంది. ఇది ఫిజిక్స్ చెప్పేది.
ఓకే గురుగారు.
ఓకే, అలాగే అక్కడ ఏ ఏ ప్లేసుల్లో ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ బాగా ఎక్కువ కాన్సన్ట్రేట్ అయ్యి ఉంటాయో వాటిని శక్తిపీఠాలు అన్నారు, శక్తి క్షేత్రాలు అన్నారు. దీన్ని కనిపెట్టింది ఎవర్రా అంటే జగద్గురు అయిన ఆదిశంకరాచార్యులు వారు. ఇలా చెబితే ఎవరికైనా అర్థమవుతుందా? అర్థమవుతుంది. కాబట్టి శివుడు అని ఒక క్యారెక్టర్ పెట్టి, పార్వతి అని ఒక క్యారెక్టర్ పెట్టి, సతీదేవి ఆమె దక్ష ప్రజాపతి స్టోరీ చెప్పి, ఆమె చనిపోతే అక్కడి నుంచి ఆమె శరీరాన్ని వేసుకొని శివుడు బాగా బాధపడుతూ వైరాగ్యంలోకి వెళ్ళిపోయి నాట్యం చేస్తుంటే మనందరం లోకాలన్నీ చనిపోతున్నాం కాబట్టి అప్పుడు విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్కటి కట్ చేసుకుంటూ వస్తే ఆమె యోని భాగం వెళ్ళి కామాఖ్య దగ్గర పడింది. నీలాచల్ హిల్స్ అంటాం. ఆ నీలాచల్ హిల్స్లో పడితే అక్కడ యోని భాగం పడింది కాబట్టి యోనిపీఠం అంటాం. ఇది స్టోరీ అలా చెప్పారు. ఇక్కడ మనం ఒక అయస్కాంత క్షేత్రాలు, ఎలక్ట్రిక్ విద్యుత్ అయస్కాంత క్షేత్రాలను ఉంటాయన్నమాట భూమిలో.
ఓకే.
భూమి మ్యాగ్నెట్ కదమ్మా. భూమి ఏం చేస్తుంది? ఒక రాయి పైకి ఇసిరామనుకో కిందకి ఎందుకు లాగుతుంది? Big earth is a big magnet, అది లాగుద్ది. అలాగే ఆ స్టోన్ కూడా మనకి అది భూమిని లాగేయాలని ఆకర్షిస్తుంది. ఒక మగాడు ఒక ఆడది ఉన్నారమ్మా, ఒకళ్ళనొకళ్ళకి ఆకర్షణ ఉంటుంది. వాడిని చూస్తే ఎలా ఉంటుంది? ఈమె అతన్ని ఆకర్షిస్తుంది, దాన్ని అతను ఈమెను ఆకర్షిస్తుంది. This is called as affinity. అందుకే కొంతమంది ఆ మగుడు పెళ్ళాలు ఎక్కువ ఎఫినిటీ ఉంటారు. కాబట్టి ఈ నక్షత్రాల కలయిక మిత్రక్షేత్రాలు అయితే ఆ విధంగా ఇప్పుడు అయస్కాంతం ఉందమ్మా. అయస్కాంతం దగ్గర గుండు సూదిని పెట్టగానే టపక్మని అంటుకుంటుంది. కొంచెం దూరంగా పెడితే అది లాగుతున్నట్టు మనకు తెలుస్తుంది గుండు సూదిని. అలాగే ఎలక్ట్రిక్ కరెంట్ షాక్ దగ్గరికి వెళ్తే ఫట్మని చచ్చిపోతాం, దూరంగా ఉంటే కొంచెం లైట్ కొట్టినట్టు ఉంటుంది.
అవును.
సో ఎలక్ట్రిక్ దేవుడు అంటే ఏంటంటే ఎలక్ట్రిక్ కరెంట్ అనమాట. సో శక్తి, ఆమె లేడీ శక్తి అవ్వచ్చు, ఫెమినైన్ ఎనర్జీ అవ్వచ్చు, మ్యాస్కులైన్ ఎనర్జీ అవ్వచ్చు, మగదేవుడు అవ్వచ్చు. అది ఆల్ పర్వేడింగ్, Omnipotent, all powerful, omniscient, omnipresent, ఒక్కడే ఉంటాడు, అత్యంత శక్తివంతుడు, సర్వత్రా అన్నిట్లో ఉంటాడు. ఇది నేను చెప్పేది కాదు, రామకృష్ణ పరమహంస దగ్గర నుంచి ప్లేట్లో ఉంటాడు, కంచం గ్లాస్లో ఉంటాడు, అన్నంలో ఉంటాడు, మట్టిలో ఉంటాడు అంటాడు. తర్వాత గడ్డిలో ఉంటాడు, నక్షత్రంలో అన్ని నక్షత్రం గడ్డి నుంచి నక్షత్రం అంటే స్వామి వివేకానందుడు ఏంటని పిచ్చి పిచ్చి చెప్తున్నాడు అని అన్న స్వామి వివేకానందుడు నేను నా కళ్ళతో నేను చూడాలి, సొంత కళ్ళతో ఈ కళ్ళతో అని అన్వేషణ చేసి సత్యాన్వేషణ చేసుకున్నాడు. వివేకానందుడు కళ్ళతో భగవంతుని చూశాడు కదా, రామకృష్ణ పరమహంస చూశాడు.
చూశాడు. హ్మ్. హ్మ్.
అలా ఇక్కడ ఏంటంటే అమ్మ అటువంటి 18 దాంట్లో ఓకే ఫిగరింగ్ ఇచ్చారు, బాగుంది.
హ్మ్.
13వది కామాఖ్య అమ్మవారు అక్కడ యోనిపీఠం కాబట్టి అక్కడ ఏం జరుగుతుందంటే ఆ బయట మొత్తం అష్టాదశ శక్తిపీఠాలు, అదే దశమహావిద్యలు ఉంటాయి.
హ్మ్.
దూరంగా భువనేశ్వరి అమ్మవారి గుడి ఉంటుంది.
హుహు. హ్మ్.
అర కిలోమీటర్ల దూరంలో, 700 మీటర్ల 900 మీటర్ల దూరం kamakhya temple నుంచి అక్కడికి.
హ్మ్.
తర్వాత బయటే ఆ మెట్లెక్కే దగ్గరే కాళికాదేవిది ఉంటుంది. ఆ తర్వాత తారాదేవిది ఉంటుంది. దశమహావిద్యల దేవతలు. చిన్నమస్తాదేవి కిందకు ఉంటుంది, లోపలికి వెళ్ళాలా, అక్కడంతా కూడా జలం ఉంటుంది. ఆ నీళ్లు రెడ్డిష్ బ్రౌన్ కలర్లో ఉంటాయి మొత్తం కామాఖ్య దగ్గర, బ్రహ్మపుత్ర నది అనమాట. ఆ జూలై నెలలో ఈ అంబుబాచి అని ఫంక్షన్ జరుగుద్ది ఆషాఢ మాసంలో, అక్కడ అప్పుడు రెడ్డిష్గా అవుతుంది. ఆ యోనిపీఠం మీద గుడ్డ వేస్తారు, తెల్లని గుడ్డ వేస్తే ఎర్రగా అవుతుంది. అప్పుడు వాటర్ తాగుతుంటేనే రెడ్డిష్గా మనకు తెలుస్తుంది. గోడలకంతా కూడా అక్కడ కారుతా ఉంటుంది, రెడ్గా ఉంటుంది అనమాట. ఐరన్ సిన్నోబార్ అనేటటువంటి ఐరన్ ఫైలింగ్స్, ఐరన్ కంటెంట్ ఉన్నటువంటి రాతి అది, అందుకని రెడ్డిష్ బ్రౌన్ కలర్లో వస్తాయి. దానికి ఏదో మిరాకిల్స్ లాగా అమ్మవారు రజస్వల చేసేసింది, రక్తం వచ్చేసింది అన్నారు.
ఓకే. హుహు.
మనం సార్ తప్పేం లేదు, మన అమ్మవారి గురించి మనం చెప్పుకుంటున్నాం, కానీ అది మూఢనమ్మకాలుగా చేసేసి వాళ్ళు సైంటిస్టులకే అంతుపట్టలేదంట.
హ్మ్.
ఈ బోడిగాళ్ళు చదివింది అంతా సైంటిస్టులకు అంతుపట్టంది ఏదన్నా ఉంటుందా? పిహెచ్డీలు ఎందుకు పని పట్టలేక చేస్తామా? నేను ఐఐటి మెడ్రాస్లో పిహెచ్డీ చేశాను అండ్ అధర్వణ వేద పండితుడు. నాకు ఆధ్యాత్మికంగా బ్యాలెన్స్ చేయాలా, అలాగే సైంటిఫిక్గా బ్యాలెన్స్ చేయాలా. చూశాను నేను, బోల్డు సార్లు వెళ్ళాను, ఒకసారి కాదు రెండు సార్లు కాదు, వందల సార్లు.
హ్మ్.
ఏదో ఏళకలాగా దర్శనం కోసం కాదు, on behalf of Bezawada Kanakadurgamma దేవస్థానం. మా గురువుదాలు చిన్నప్పటి నుంచి కూడా శృంగేరి పీఠాధిపతులు, గురువులు, ఈ యొక్క పీఠాధిపతులంతా కూడా కళా పోషణ కోసం వెళ్తాం. వేద పండితులంతా వాళ్ళు డెప్యూట్ చేస్తారు వర్క్. అప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పుడు కూడా నేను వెళ్తూ ఉంటాము, కళాపోషణ చేసొస్తాం, కళలు పెట్టడం అనమాట. ఇలాంటివన్నీ ఉంటాయి. సో అష్టాదశ శక్తిపీఠాలకే వెళ్తాం కాబట్టి విత్ my rich experience నేను చెప్తున్నాను. అక్కడ ఏంటంటే ఈ అమ్మవారు దశమహావిద్యల్లో చిన్నమస్తాదేవి ఉంది, త్రిపుర భైరవి ఉంది. ఆ తర్వాత ఈ మూడేమో అంతర్భాగంలో దేవాలయాల్లో ఉంటాయన్నమాట. మూడు మాతంగి, ఇలా అమ్మవారు చండీమాతది ఉంటుంది, అవన్నీ కూడా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఈ కామాఖ్య అమ్మవారికి రూపం ఉండదు, కానీ ఒక విగ్రహంలాగా పెట్టారు. పెట్టి దగ్గర నుంచి మనం రెండు లైన్లు ఉంటాయి. గేట్ 2 అని ఉంటుంది. గేట్ 2 లైన్ అసలు ఏ దేవస్థానం లేనికి వాళ్ళకి లేని తెలివితేటలు కామాఖ్యకు ఉంది, మెచ్చుకోవాలి మనం.
ఆ ఉన్నాయి.
ఆ టెంపుల్కి ఉంది. ఎందుకంటే అందరికీ ఒకటే లైన్ పెడతారు, ఏది వెళ్ళిపోవాలా కొట్టుకు చావాలా.
<chuckles>
అక్కడ అలా కాదు. అర్జెంట్ పనులు ఉన్న వాళ్ళు గేట్ 2 ఇంత దూరంలో నుంచి చూడొచ్చు.
ఆహా!
ఇంకా దగ్గరగా వెళ్ళాలంటే గేట్ 1 2000 మందికి రోజు ఫ్రీగా ఇస్తారు టికెట్లు, ఆ లైన్లో వెళ్ళొచ్చు.
ఓకే. ఓకే. ఆ!
ఇంకా మిగతా వాళ్ళు 501 రూపాయి టికెట్ కొనుక్కొని అదే లైన్లో వెళ్తారు. గేట్ 1 నుంచి కొంచెం దగ్గరగా వెళ్తారు. గేట్ 2లో నుంచి దర్శనాలు చేసుకోవచ్చు మనం. ఇది మానేసి పని పట్టలేదా ఇంకా లైన్లో కూర్చొని ఆ విగ్రహం, ఆ రాయ, ఆ రాయిలో పవర్ ఉంది, ఆ రాయిలో బాగా అభిషేకం చేస్తే వచ్చేస్తుంది, ఏంటి మూఢనమ్మకాలు చెప్పడం అన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
దేవుడు ఎప్పుడూ కూడా మూఢనమ్మకాలు చెప్పడు. స్వామి వివేకానందుడు డాగ్మాన్ తీసి పారేశాడు. బ్రహ్మ సమాజంలో ఉంటూ కూడా అది ఇంకా నాకు తృప్తినివ్వలేదు, మూఢనమ్మకాలు ఇచ్చేసిన అసలైన ఆధ్యాత్మికత ఎక్కడొచ్చింది? రామకృష్ణ పరమహంసలో వారి దగ్గర నుంచి వచ్చింది. ఆ విధంగా మనమందరం కూడా వైజ్ఞానిక పరంగా కూడా కామాఖ్యాదేవిని చూడాలి. మన వాళ్ళందరూ కూడా దురదృష్టకరం ఏంటంటే మూఢనమ్మకాల్లో తోసేస్తున్నారు దేశాన్ని, దేవాలయాలను. ముఖ్యంగా ధర్మాదాయ శాఖ పనిచేస్తుంది అక్కడ, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది.
హ్మ్.
నీకు అక్కడ కటింగ్ మిషన్లు ఉంటాయి, మేకలను కటింగ్ చేసేది, పావురాలు అవి కోస్తారు. అవి మామూలుగా తెచ్చుకొని వేసుకుంటారు భక్తులు తెచ్చుకొని.
హుహు.
ఈ కపట బ్రాహ్మల కపట జ్యోతిష్కల కపట మంత్రగాళ్ళని పదం ఏకైక పేటెంట్ యాక్ట్ నాకు ఉంది. దాని ప్రకారం అటువంటి వాళ్ళు అందరూ మంచి మంచి బ్రాహ్మలు ఎవరో చెప్పరు.
హ్మ్. అంటే అమ్మవారికి బలిస్తారా?
అదే అంటున్నా, అమ్మవారి దేవస్థానం ఇవ్వదు.
హ్మ్. ఆ!
వీళ్ళు భక్తులు ఈ కపట బ్రాహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళు, నువ్వు డబ్బులు ఇచ్చేసావు కదా, 5 కోట్లు ఇచ్చేసావు కదా, నాకు 10 లక్షలు ఇచ్చేసాయి, 5 లక్షలు ఇచ్చేసాయి, అక్కడ అమ్మవారికి బలి ఇచ్చేస్తారు, పనులు అయిపోతాయి, నీ డబ్బులు వచ్చేస్తాయని వాళ్ళకి తీసుకెళ్తారు. మేకపిల్ల 6,000 రూపాయలు, పావురం, ఇలా పంచ బలులని ఏళ్ళ పేర్లు పెట్టేసి అట్లా కస కస కోసేసి ఏళ్ళ బ్లడ్లు కోసేయాలి, ఒక్కొక్కటిది బ్లడ్లు ఏళ్ళ కోసేస్తే తెలుస్తుంది. అవన్నీ కోయించేసి మళ్ళీ తెలియని భక్తులకు తెలుసుకోవాలా వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది భక్తులు తెలుసుకోవాలా. మళ్ళీ 4,500కో 5,000కో 6,000 పెట్టి మేకను కోస్తారు కదా, ఆ మాంసం వీళ్ళు పట్టుకెళ్ళకూడదు కదా, వాళ్ళకి వాళ్ళకి ఆ పూజారి చేసే పండాలు ఉంటారు అక్కడ, పండాలు అంటారు వాళ్ళును ఈ పట్టుకెళ్ళిన పూజారికి కనెక్షన్ ఉంటుంది.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ డబ్బులు 5,000కి అమ్మేసుకుని మళ్ళీ జేబులో పంచుకుంటారు వాళ్ళు. ఈ పిచ్చి భక్తులు ఏం చేస్తారంటే వీళ్ళు అబ్బా మనం మేకనిస్తాం, అబ్బా మనం పావురాన్ని ఇస్తాం, మన పని అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను, కామాఖ్య టెంపుల్కి వెళ్ళినటువంటి వాళ్ళు బలులు పంచబలులు ఇచ్చిన వాళ్ళు, లేకపోతే మేక బలి ఇచ్చిన వాళ్ళు, పావురం బలి ఇచ్చిన వాళ్ళు, మీ పనులు ఎన్నైనాయో కామెంట్ బాక్స్లో చెప్పండి, నాకు చూస్తాను. మరి పని అయిపోయేటప్పుడు కామాఖ్య అత్యంత శక్తివంతమైంది, సంతానం లేనటువంటి వాళ్ళు సంతానం వచ్చేస్తుంది, అక్కడికి వెళ్ళి రొమాన్స్ చేసుకోవాలి గదిలో అని చెప్పిన వాళ్ళు కూడా మహానుభావులు ఉన్నారు.
హ్మ్. అవును.
ఎక్కడన్నా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు పవిత్రంగా ఉండరా, బ్రహ్మచర్యం చేయరా బాబు, వెళ్ళి అమ్మవారిని మనసులో తలుచుకొని అమ్మవారి దర్శనం చేయాలంటారు. ఆస్థెటిక్ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్ని పాటించు, బ్రహ్మచర్యాన్ని పాటించంటారు. అక్కడ దంపతులు లాడ్జ్ రూమ్ తీసుకోండి, ఇద్దరు లైంగికంగా కలవండి, అప్పుడు సంతానం కలుగుద్దని చెప్పినోడు అధోగతి పాలైపోయాడు, మా ఫ్రెండే అతను. కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి అన్నీ చెప్తే ఇంకా కొట్టేస్తుంది. ఈ అమ్మవారు బలులు ఇచ్చేటటువంటి మహానుభావులందరికీ నేను చెప్పేది ఏంటంటే, షార్ట్ కట్ మెథడ్స్లో కావాలి అనుకుని వెళ్ళి ఆ పంతుళ్ళు కపటగాళ్ళు చెప్పినటువంటి చేస్తే వీళ్ళు మేక జన్మలు, కోడి జన్మలు, ఈ పావుర జన్మలు ఎత్తాలి వీళ్ళు ఎవరైతే బలిచ్చారో.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
న్యూటన్స్ థర్డ్ లా ప్రకారము వీళ్ళు ఈ చనిపోయినటువంటి భగవద్గీత, భాగవతం, పురాణాలు అన్నీ చెప్పేది వాళ్ళు మళ్ళీ వాళ్ళ కింద పుడతారు.
ఈ కోసేసిన వాళ్ళేమో కోళ్ళు మేకల కింద పుడతారు, కోయించేసుకొని చచ్చిపోయిన వాళ్ళు మరి న్యూటన్స్ థర్డ్ లా వాళ్ళే తప్పించుకోలేకపోయాడు, రాముడే తప్పించుకోలేకపోయాడు వాళ్ళని చెట్టు చాటు నుంచి చంపితే.
అవును.
మళ్ళీ కృష్ణుడిగా జరుడుగా పుట్టి కృష్ణుడిని చంపేశాడు.
హ్మ్.
అది ఇలాగే వీళ్ళని కోసేస్తుంది. అంటే ఈ బలుల వల్ల పాపాలు వస్తాయి. ఈ కపటగాళ్ళు చెప్పే మాటలు విని వాళ్ళు పాపాలు తెచ్చుకుంటారు. అక్కడ ఎందుకు పెట్టరు? దేవాలయం నీ ఇష్టం కోసుకో, అక్కడ కటింగ్ మిషన్ ఉంటుంది, అదిగో చెప్పా ఇదిగో ఉన్నాయి కటింగ్ మిషన్లు కోసేస్తున్నారు, ఎవరు వెళ్ళారంటారు. వందల సార్లు వెళ్ళాను ఆన్ డ్యూటీ, కమాన్ చెప్పమనండి, ఏమీ జరగదు. కామాఖ్య టెంపుల్కి వెళ్ళి నువ్వు కూరగాయలతో చేసిన అక్కడ పంతుళ్ళు పాపం వాళ్ళు చేయరు. అక్కడ పంతుళ్ళు దోసకాయలు, బెండకాయలు, వంకాయలు, మామూలు శాకాహారం బియ్యం పెట్టి మామూలు మనం చేసే పళ్ళు పెట్టి పూజ చేస్తారు అమ్మవారికి.
హ్మ్. హ్మ్. హుహు.
తర్వాత వీళ్ళు ఎక్కువ తెలుగోళ్లే అనమాట. అక్కడి నుంచి వెళ్ళేటటువంటి భక్తుల్లో బలులు ఇచ్చేవాళ్ళు ఎవరు అంటే తెలుగోళ్లే. ఈ కాశీకి వెళ్ళారు, కాశీనంతా తెలుగోళ్లే. షిరిడి వెళ్ళారు, షిరిడీని పాడు చేస్తారు, మొత్తం తెలుగోళ్లే. రష్ చేసేస్తారు, వికలాంగులు చచ్చిపోతారు. మొన్న అరుణాచలం మీద పడ్డారు అందరూ, రచ్చగొట్టేశారు, అతి ప్రచారాలు చేస్తారు. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి, వెళ్ళిపోతే నీకు ఏదో శ్రీశైలం శివుడు కూడా ఈయన ఒక్కడే అరుణాచలం శివుడు ఇచ్చేస్తాడని చెప్పి పంపించారు.
హ్మ్. హ్మ్.
పంపిస్తే ఏమైంది? కస కస కోసేశారు అడిది 500 రూపాయల కోసం ఒక భక్తుడిది. ఎవరన్నా తెలివి ఉందా? 34 కిలోమీటర్లు భక్తుళ్ళు వాళ్ళు ఒంటరిగా ప్రదక్షిణాలు చేయొచ్చు, వాళ్ళు సామూహికంగా వెళ్ళాలి. అలాగే శ్రీశైలము ఇలాంటి గుళ్ళల్లో శివరాత్రి రోజున పుట్ల పుట్ల కింద వెళ్తే వికలాంగులు తొక్కేస్తున్నారు, ముసలోళ్ళని తొక్కేస్తున్నారు, చిన్నపిల్లల్ని తొక్కేస్తున్నారు. ఏం చెప్పడాలు అసలు ఈ ప్రవచనాలు ఇవన్నీ? అంటే శివరాత్రి రోజున వెళ్తేనే శివుడు ఇచ్చేస్తాడా? మిగతా రోజుల్లో వెళ్తే శివుడు ఇవ్వడా?
హ్మ్.
ఈక్వల్ ప్రపోర్షనేట్గా అన్ని రోజుల్లో వెళ్ళంటారా నాయనా అని చెప్పాలి. అలా చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోమంటే వెళ్ళరు, వెళ్ళిపోతే ఇలాగే జరుగుతాయి.
హ్మ్.
కాబట్టి ఆ విధంగా కామాఖ్య అమ్మవారిని హైప్ చేసేసారమ్మ. అక్కడ ఆ అమ్మవారు ఇచ్చినా, భ్రమరాంబ అమ్మవారు ఇచ్చినా, మన హైదరాబాద్లో ఉన్న పెద్దమ్మ తల్లి ఇచ్చినా, రాజమండ్రిలో ఉన్న కన్నమ్మ తల్లి ఇచ్చినా అందరూ సమానమే ఇస్తారు. వీళ్ళ కోసం కామాఖ్యలో వెళ్ళి బలులు వేసేసి ఇచ్చేస్తే కుదరదు.
అవును. హ్మ్.
ఇంతకుముందు బైమ్స్ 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 అంటే ఏంటి తెలుసా? దున్నపోతు, దాన్ని కటింగ్ చేసేసేవారు, శ్రీశైలం కట్ చేసేవారు.
<giggles>
మనుషుల్నే కాపాలికలు ఆదిశంకరాచార్యులు రాకముందు మొన్న మొన్నటి దాకా ఒక 50 సంవత్సరాల క్రితం నరబళ్ళు కూడా జరిగేవి, అడవులు కదా అవన్నీ.
హ్మ్.
అలా ఆటవిక కాలాల్లో జరిగినాయి. జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు సాక్షాత్తు శివుడే ఆదిశంకరులుగా వచ్చి ఆయన ఏం చేశారు? దక్షిణాచార పద్ధతి పెడితే వామాచారం, కౌలాచారం, కాపాలికాచారం ఇవన్నీ పెట్టి వాళ్ళకంటే పెద్ద నేను చెప్తుంటే ఇవన్నీ రద్దు చేసి దక్షిణాచారంలో పూజలు చేసుకోరా నాయన అని చెప్తే మళ్ళీ వీళ్ళు వచ్చేసి పెద్ద పోటుగాళ్ళలాగా మేకలపై కోళ్ళనిపై women welfare department, animal welfare department పనిచేస్తుంది ఢిల్లీలో, బొక్కలు వేసేస్తారు వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి.
<giggles>
కేవలం మక్కింగ్. నేను చెప్పిన తర్వాత అందరూ మానేశారు. ఇప్పుడు పెట్టమని దమ్ముంటే యానిమల్ని కోసేసి నేను కేసు ఫైల్ చేసి బుక్ చేయిస్తా. ఎవడన్నా కటింగ్ చేసి వీడియోలు పెట్టేవారు. ఒక్కొక్కడు దున్నపోతుల్లా ఉంటారు ఒక్కొక్కడు.
హ్మ్.
వీళ్ళ రక్తం ఒక చుక్క పోకూడదు. యానిమల్స్ పాపం నోరులేని జీవాల్ని, మేకల్ని, కోళ్ళని కోసేసి ఆ రక్తంతో దక్షిణ కాళిక, శ్మశాన కాళిక అని వాటి మీద వేస్తారు. ఇలా వేయమను చూస్తాను, న్యూఢిల్లీకి కంప్లైంట్ లాడ్జ్ అవడం బొక్కలో వేసేస్తారనమాట. సో ఈ విధంగా animal welfare sacrifice, bird sacrifice, animal sacrifice అన్ని పిచ్చి పిచ్చిగా ప్రజలు వాళ్ళు చేసుకుంటున్నారు, మధ్యలో ఉన్న వాళ్ళు చేస్తున్నారు. ఈ పంతులు, ఈ పంతులకు తెలియనటువంటిది ఏంటంటే లా అండ్ ఆర్డర్లో అబెట్మెంట్ అని ఒక కేసు ఉంది. నేరం ఎవరైతే చేస్తారో, మర్డర్ అవనియండి లేక మామూలు ఏ నేరమైనా సరే, దాన్ని ప్రోత్సహించినాడు కూడా ఈక్వల్. ఒక్క కంప్లైంట్ ఒక్క కంప్లైంట్ ఒక్క కంప్లైంట్ లాడ్జ్ అయిందనుకో, ఈ కపటగాళ్ళందరికీ కూడా అబెట్మెంట్ యాక్ట్లో బుక్ చేసేస్తారు పోలీసులు.
అవును. హ్మ్. హ్మ్.
ఇందులో డౌటే లేదు. Animal welfare department, it's a government statutory body enacted by parliament in 1921. ఈ ఏమి తెలియదు వీళ్ళకి, ఏదో కోసేసాం, బల్లి ఇచ్చేసాం, ఇప్పుడు తగ్గిందిలే నేను చెప్పిన తర్వాత ఎడ్యుకేట్ చేసుకుంటూ వస్తున్నాం.
హ్మ్.
కాబట్టి కామాఖ్య టెంపుల్ డే సుప్రీంకోర్టులో నడుస్తుంది కేసు, త్వరలో అవన్నీ పోతాయి ఇంకొక 20 సంవత్సరాలు 10 సంవత్సరాలు. అయితే మనం బాధపడాల్సింది ఏంటంటే డబ్బులు కావాల్సి కస్టమర్ దగ్గర తీసుకోండి, మేకల్ని కోళ్ళని కోయించేందుకు నాకు నా రేట్ ఇంత అయ్యా, నేను ఇంత పెద్ద పోటుగాడిని ఇవ్వు అంటే ఇవ్వట్లేదు.
అవును. హ్మ్. హ్మ్.
ఈ గాడిదలు కూడా ఇవ్వట్లేదు ప్రజలు. అందుకని వాళ్ళు అలా మభ్య పెడుతున్నారు ఆ ఆటగాడిదలు, ఇది ఈ కపటగాళ్ళు. సో ఇది చేయకూడదు, తప్పు, పశు జన్మ వచ్చేస్తుంది. అసలు గాడిదలకే ఒకటి తెలియంది ఏంటంటే వీళ్ళందరికీ కూడా చెప్పేటటువంటి వాళ్ళకి పరమాత్మ అనేటటువంటిది ఒక న్యూక్లియస్, జీవుడు యానిమేట్ బాడీస్, ఇనానిమేట్ బాడీస్ అని ఉంటాయి. ఇది నోయింగ్లీ are annoyingly ఆ న్యూక్లియస్ దగ్గరికి వెళ్తాయి. వీళ్ళు చేసే పిచ్చి పనుల వల్ల బాడీ అక్కడే ఉండదు, మనం మనుషులు అక్కడే ఉండము. ఎనానిమేట్ బాడీస్ అయినా యానిమేట్ బాడీస్ అయినా దూరంగా రేడియస్ ఇంక్రీజ్ అవుద్ది, పశు జన్మలు వస్తాయి. ఇంక్రీజ్ అయితే రేడియస్ దూరం, పరమాత్మకి మనకి దూరం పెరిగితే పశు జన్మలు వస్తాయి. ఈ ఏమి తెలుసుకోకుండా ఇది ఒక్కటే జన్మలాగా ఇంకా రేపు అనేది ఇప్పుడు వైన్ షాపుల్లో చూడు చాలామంది ఇంక మందు ఎక్కడికి వెళ్ళిపోతుందో అని క్వార్టర్ తాగడు, వాడు ఫుల్ బాటిల్ ఆ రోజే తాగేలా పడిపోవాలి రోడ్ల మీద.
హ్మ్. హ్మ్.
అంటే బార్లు ఎత్తిపోతారా? మా మందులు ఉండవా? ఇంకా బార్ షాపులు రేపు ఉండవా?
అవును.
వైన్ షాపులు ఉండవా? అంతా ఈ రోజు తాగేయాలా, చచ్చిపోవాలా?
హ్మ్.
ఆ విధంగా రేపు అనేది లేదు అనుకున్నట్టు ఈ దోపిడీలు చేసేసి బలులు ఇప్పించేసి డబ్బులు దోచేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కపటగాళ్ళు చేస్తున్నారు. రేపు అనేది ఉంది, ఎల్లుండి అనేది ఉంది, రేపు నెక్స్ట్ జన్మ అనేది ఉంది.
అవును. హ్మ్.
ఆ జన్మలో నువ్వు అధోగతి పాలు కాకూడదు కాబట్టి నేను చెప్తున్నాను. ప్రభాత్ రంజన్ సర్కార్ చెప్తున్నటువంటి ఈ అన్ని థీరీలు చదవండి. స్వామి వివేకానందుడు, వీళ్ళు జగద్గురువులు, వీళ్ళు ఈ కపటగాళ్ళు కాదు. రమణ మహర్షి ఎవడైనా సరే ఒకడు నోరెత్తి నా పేరు చెప్పి నేను ప్రజా శ్రేయస్సు కోసం మనం ప్రక్షాళన చేస్తుంటే సమాజాన్ని ఎవడో నోరెత్తాడంట, తోలు తీస్తారా? తోలు తీసి కేసు బుక్ చేసి బొక్కలో ఎప్పించేస్తా. నేను ఒక ప్రొఫెసర్ని, నేను ఒక డాక్టర్ని, అందువలన నాకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఇంకా నీకు తెలీదు. All the DGPs, all the commissioners and all the people, వీళ్ళంతా కూడా నా యొక్క ఫ్రెండ్స్. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సమాజ ప్రక్షాళన కోసం మనం చేస్తున్నాం. ఈ బలులు, నరబలులు, ఈ యొక్క అవి పోయినాయి, యానిమల్ బర్డ్ సాక్రిఫైస్లు ఇవన్నీ కూడా తగ్గాలి. కాబట్టి ప్రభుత్వమే తీసేస్తుంది. సుప్రీంకోర్టు చదువుకున్న వాళ్ళు శంకరాచార్యులు వారు తీసేస్తే మళ్ళీ వామాచారం కౌలాచారం వీళ్ళు కోయిస్తున్నారు అనమాట.
అవును.
ఇలాంటివన్నీ చేయకూడదమ్మా. ఇలాంటి వాటిలన్నీ చేయడం వల్ల పాపాలు వస్తాయి తప్ప పనులు కావు. కావలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టొచ్చు. వీళ్ళందరూ కూడా ఎవరెవరికైతే నిజంగా జరిగినాయో, జరగనోళ్ళు ఎన్నో వందల మంది ఉంటారు. తప్పమ్మ. కామాఖ్యాదేవి అపారమైన కరుణామయి. బ్రహ్మపుత్ర నది రెడ్డగా ఉంటుంది అంబుబాచి సమయంలో.
బ్రహ్మపుత్ర అనేది ఈనిందా లేకపోతే రజస్వల అయిందా అనేటటువంటి వాదనలు పంతులు గారులంతా కూడా కుంకుమందులో వేసేస్తారంటారు.
చక్రము.
ఈ ప్రసాదం అంబుబాచి ప్రసాదం ఆ గుళ్ళల్లో 500 రూపాయలు ఇచ్చామనుకో ఎవరికైనా రా అంటారు. వీళ్ళు ఏదో పెద్ద దేవాలయం వీళ్ళదన్నట్టు అక్కడికి వెళ్ళి బిల్డప్లు ఇస్తారనమాట. వీళ్ళంతా ఇదిగో నేను కామాఖ్య తీసుకుపోయాను, ఫ్లైట్లో తీసుకుపోతారు, కస్టమర్కి గుండె అనమాట. వాళ్ళు వచ్చేటప్పుడు ఫ్లైటు, రూము, ఇవన్నీ మేక బలులు, కోడి బలులు, ఒక్కోడికి కామాఖ్యకి తీసుకెళ్ళిన పంతులకి 1,00,000 రూపాయలు మిగులుతుంది, అందులో డౌట్ లేదు. వీళ్ళు అలాగే ఇస్తారు. ఏ పని అవ్వదు, తర్వాత గుండెకి ఇక్కడే, తర్వాత వాళ్ళని తిట్టుకుంటారు. Second time customer no going అనమాట. కాబట్టి ఇదంతా పెద్ద మాఫియా, పెద్ద బిజినెస్. కామాఖ్య అమ్మవారు మామూలు కాయగూరలతో మన ఇంట్లో కూర్చొని చేసినా కూడా వస్తుంది.
ఓకే.
దశమహావిద్య టెంపుల్ బయట ఉంటాయి, కామాఖ్య అమ్మవారు లోపల ఉంటుంది, మూడు అంతర్భాగంలో ఉంటుంది. కాబట్టి నేను అనుభవంతో నేను మన ప్రజలందరూ కూడా మోసపోకూడదు అనే ఉద్దేశంతో చెప్తున్నాను. తాంత్రిక బిజినెస్లు అనే పేరు చెప్పేవాళ్ళు అవన్నీ తాంత్రికులు కాదు, ఎవరికి తంత్రం రాదు, అంతా బోగస్గాళ్ళు అనమాట. కబుర్లు చెప్పడం. కమాన్, నువ్వు తాంత్రికుడివైతే రా గవర్నమెంట్ ముందు, కమాన్ దా యానిమల్ వెల్ఫేర్ సొసైటీని నేను తీసుకొస్తాను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, నువ్వు వాళ్ళ ముందు బలి చూస్తా, తోలు తీస్తారు. కాబట్టి ఇలా చేయకూడదమ్మా.
తప్పకుండా గురుగారు. కామాఖ్య అమ్మవారి గురించి, అక్కడ జరిగే వివాదాలు గురించి, వివాదాలు జరుగుతున్నాయి కాబట్టి ఎలా సర్దుపరుచుకోవాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.